హలో, తమ బద్ధ శత్రువైనటువంటి హిజ్బుల్లా అధినేత హసన్ నస్రల్లాను ఇజ్రాయెల్ మట్టుపెట్టింది మనకు తెలుసు. అయితే ఈ నస్రల్లాపై దాడి చేసి అంతమొందించినటువంటి ఆ సీక్రెట్ ఆపరేషన్లో ఇరాన్కు చెందినటువంటి ఓ గూఢచారి కీలక పాత్ర ఉన్నట్టుగా తీవ్ర ప్రచారం అయితే జరుగుతోంది. మరి ఆ గూఢచారి అందించిన సమాచారం ఆధారంగానే ఇజ్రాయెల్ చాలా ఖచ్చితమైనటువంటి దాడులు చేసినట్లుగా కూడా ఇంటర్నేషనల్ లెవెల్లో మీడియా కథనాలు పేర్కొంటున్నాయి. హెజ్బుల్లా అధినేత నస్రల్లా ఎక్కడున్నాడో ఖచ్చితమైన లొకేషన్ను ఇరాన్కు చెందినటువంటి ఓ గూఢచారి ఇజ్రాయెల్కి సమాచారం ఇచ్చినట్లుగా ఫ్రాన్స్ పత్రిక అయినటువంటి పర్షియన్ అందులో ఒక వార్తా కథనం కూడా ప్రచురించింది. లెబనాన్ రాజధాని బీరుట్ శివార్లలో ఉన్న దాహియా నివాస గృహాల కింద భూగర్భంలో నస్రల్లా ఉన్నట్లుగా ఇజ్రాయెల్కు ఆ గూఢచారి సమాచారం అందించినట్లుగా కూడా పేర్కొంది. అంతేనా, భూగర్భంలో హెజ్బుల్లా ప్రధాన కార్యాలయం కూడా ఉందని, అక్కడ సంస్థకు చెందిన టాప్ కమాండర్లతో నస్రల్లా భేటీ అవుతున్నట్లుగా గూఢచారి పేర్కొన్నట్లు ఆ పత్రిక తెలియజేస్తోంది. దీంతో నస్రల్లా స్థానాన్ని ధృవీకరించుకున్న ఇజ్రాయెల్ నేరుగా ప్రధాన స్థావరంపై దాడి చేసి మొత్తం భవనాలు పేల్చేసింది. సో ఈ దాడుల్లో నస్రల్లాతో సహా పలువురు కీలక కమాండర్లను కూడా ఇజ్రాయెల్ మట్టుబెట్టింది. నస్రల్లా హస్తం వెనుక ఇంకో వాదన కూడా వినబడుతోంది. అదేంటంటే హిజ్బుల్లా అధినేత నస్రల్లా కదలికలపై కొన్ని నెలల నుంచి ఇజ్రాయెల్కు చాలా ఖచ్చితమైన సమాచారం అందుతున్న దాడికి ప్రధాని బెంజమిన్ నెతన్యాహు మంత్రివర్గంలోని కొందరు వ్యతిరేకత వ్యక్తపరిచినట్లు కూడా న్యూయార్క్ టైమ్స్ పేర్కొంటోంది. అయితే సమాచారం ఇస్తున్న గూఢచారి తమ నిఘా నుంచి దూరం అయితే మళ్లీ సమాచార సేకరణ కష్టమైపోతుందని భావించి ఈ ఆపరేషన్కు వెంటనే గ్రీన్ సిగ్నల్ ఇచ్చేసినట్లుగా కూడా తెలుస్తోంది. క్వాడ్ సదస్సు కోసం అమెరికా పర్యటనకు వెళ్ళినటువంటి నెతన్యాహు సదస్సులో ప్రసంగానికి ముందు ఈ ఆపరేషన్కు గ్రీన్ సిగ్నల్ ఇచ్చినట్లుగా న్యూయార్క్ టైమ్స్ వెల్లడించింది. దీంతో ఈ వార్త నెట్టింట వైరల్ అవుతోంది. ఈ ప్రధాన అనుచరుడు అంటే ప్రధానమైనటువంటి ఆ హిజ్బుల్లా నేత మరణించడం మాత్రం మొత్తానికి ఒక రికార్డే అంటోంది ఇజ్రాయెల్.